ప్రతి అకౌంట్కి మొబైల్ ట్రాన్సాక్షన్ అవసరమా? ప్రతి దానికి ఎన్ని అకౌంట్లు ఉంటే అన్నిటికీ ఒక్కొక్కటి పరసు ఉంటుందండి. మొత్తం హిమాలయ పర్వతాల్లో ఒక రాయి ఎంత ఉంటుందో అంత ఉంటుంది అది, ఇంత లావుది. అది ఎక్కడ పెడతాడో తెలియదు. ఇక్కడ దాంట్లో వాడి జీవిత చరిత్ర అంతా ఉంటుంది అక్కడ. ఒక్కసారి అది ఎవడన్నా కొట్టేసాడంటే మొత్తం వీడు అవుట్. అన్ని బ్యాంకు కార్డులు, అన్ని ఆధార్ కార్డులు, అన్ని క్రెడిట్ కార్డులు వీడివి కాదు, వాళ్ళ ఆవిడ కూడా అందులో ఉంటాయి. అక్కడ ఎప్పుడు ముఖ్యమైనటువంటి వస్తువులు ఇంట్లో కానీ, మన ఒంట్లో కానీ, చొక్కాల్లో కానీ, లాగుల్లో కానీ 4 చోట్ల పెట్టాలి. మొత్తం అన్నీ పెట్టి తాళాలు కూడా అక్కడే పెడితే సమస్తము బీరువాలో పెట్టి, కొంతమంది తెలివైన వారు చేసే పని నైరుతుమల్లో బీరువా పెట్టి సమస్తము అందులోనే పెట్టి దాని తాళాలు కూడా పైన పెట్టి మళ్ళీ తాళానికి పసుపు కూడా రాస్తారు కనపడేలాగా. నమశివాయ. ఇప్పుడు ఇంత అవసరమా? అది జాగ్రత్తగా ఉండాల్సింది బీరువా మీద పెడతావా లేకపోతే తలగడా కింద? చాలా తేలికైన ప్రదేశాలు ఇవన్నీ. ముందు దొంగ రాగానే చేయట్టే తలగడా కిందే.